హీరోకి కొన్ని ల్యాండ్ మార్క్స్ ఉంటాయండి కెరీర్లో, ప్రతి హీరోకి ఉంటాయి. ఓ చిరంజీవి గారికి మనం చెప్పాలంటే ఒక ఖైదీ, ఒక గ్యాంగ్ లీడరు, ఒక ఇంద్ర, జగదేకుడు అతిలోక సుందరి, ఇలాంటి అలాగే బాలకృష్ణ గారి కెరీర్ గురించి చెప్పాలంటే ఆదిత్య 369, మంగమ్మ గారి మనవడు, ఆ తర్వాత నరసింహనాయుడు, సమరసింహారెడ్డి ల్యాండ్ మార్క్స్.
నిజంగా అలాంటి సినిమాలు ఇచ్చి ఇవాళకి నేను ఎన్ని సినిమాలు చేసినా అయ్యో మీరు ఆదిత్య 369 నిర్మాత అండి అని నన్ను ఎంత అందరూ ఒక్కసారి స్టేర్ చేసి నమస్కారం అండి అని మాట్లాడుతున్నారంటే దీనికి కారణభూతులైన, ముఖ్యంగా దీనికి అంకురం ఆజ్యం పోసిన మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి, అట్లాగే సింగీతం శ్రీనివాసరావు గారు ఆ బొమ్మను తయారు చేసి నాకు అందంగా ఇచ్చింది. ఇవన్నీ ఉన్నా కూడా ఇది నమ్మి ఒక కొత్త నిర్మాత, అంటే ఒక చిన్న సినిమా చేసిన నిర్మాత బాలసుబ్రహ్మణ్యం గారు అయ్యి ఉండొచ్చు, బట్ ప్రాజెక్ట్ నమ్మాలిగా. మీకు డేట్లు ఇస్తానండి, ఇప్పుడు నేను డేట్లు ఇస్తానండి బాలు గారు, ఇంకేదైనా కమర్షియల్గా చేయండి, బలానా డైరెక్టర్లో చేయండి, బలానా కథ తీసుకురండి అని అనకుండా నమ్మి చేసిన బాలకృష్ణ గారు.
ప్రాజెక్ట్ నమ్మాలి.
కానీ వీళ్ళ ముగ్గురికి నేను
ఇంకేంటి మీరు కృష్ణదేవరాయల పేరు చెప్పి ఏం కాదు,
సతత వాళ్ళకి ఎప్పుడూ నేను కృతజ్ఞతగా ఉంటానండి నాకు నిజంగానండి.
బాలకృష్ణ గారికి.
ఎందుకంటే అతను నమ్మటం ఆ కుర్రాడు అంత ఓ పక్కన ఏంటి సార్ జైజాంటిక్ ఫిలిమ్స్ అప్పుడు కమర్షియల్గా అంతా ఇది. పైగా మా గోపాల్ రెడ్డి ఉన్నాడు, భార్గవ గోపాల్ రెడ్డి గారు నాకు ఫ్రెండే.
భార్గవ
ఆయన ఎటువంటి కమర్షియల్ ఓ పక్కన ఎటువంటి సినిమా, మంగమ్మ గారు మనోడు, ముద్దుల మామయ్యలు అట్లా చేసినాడు.
ఇప్పుడు దేవివర ప్రసాద్ గారు అన్న మాట ఓకే, నీకు ఎందుకే ఈ సినిమా ఏదైనా కమర్షియల్ సినిమా
డబ్బులు మిగిల్చుకోండి. ఆయన పాపం ఎంత కన్సర్న్ అంటే ఏదైనా డబ్బులు చేసుకోండి, అది బాలు డబ్బులు చేసుకోవయ్యా.
డబ్బులు మిగిల్చుకోండి అని. ఇప్పుడు మీ తక్కువ ప్రొడ్యూసర్ల దగ్గర నుంచి ఎక్కడ మీకు ఇప్పుడు గోపాల్ రెడ్డి గారు కానీ ఈ కైండ్ ఆఫ్ ప్రొడ్యూసర్స్, బాలకృష్ణ గారికి అప్పుడు ఉన్న ప్రొడ్యూసర్స్ నుంచి మీకు ఎక్కడ ఒక థ్రెట్ అపోజిషన్ రాలేదండి?
ఆ బిగినింగ్ లో అంటే ఆ బిగినింగ్ లో ఏంట్రా ఇతను అనే క్వశ్చన్ మార్క్ నా మీద అందరికీ ఉందండి. మీరు అన్నది నిజం. ఎప్పుడంటే పర్టికులర్గా I remember especially Murari గారు కానీ, కె మురారి, అట్లాగే మీరు
అసలు మామూలు కాదు కదా మురారి గారు, గబుక్కుని మొహం మీద అనేస్తాడు.
మురారి మొహాన్ని అనేస్తాడు, ఏందయ్యా మీరు నీకేం అనుభవం ఉందని ఇట్లా పెట్టుకున్నావు, ఇటువంటివి పెట్టుకున్నావు, అదేంటా ఇదిటా అదిటా అని కొంచెం 2-3 సార్లు ఆయన నన్ను అంటే లేదు సార్ అంటే ఓపెనింగ్ పిలిచినప్పుడు కూడా ఆయన కార్డు చూసి నన్ను నా క్లాస్ పీకాడు ఆయన. అంటే ఈ ఎందుకు అదే అంటే మేము అది maybe it may be a concern. ఇప్పుడు ఒక డిప్లొమసీ ఉన్నది అనుకోండి, అంటే మీరు ఇందాక మనం ఒక మాట అనుకున్నాం, సినిమా అనేది చాలా గొప్ప ప్రపంచం అండి.
ప్రపంచం అండి, అదో వేరే అందమైన ప్రపంచం
ఈ ప్రపంచంలో ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి మనం అనుకుంటాం కానీ మనకి ఎక్కువ అనుబంధాలు మనకే ఉంటాయండి.
మనకే ఉంటుంది.
ఒక మనిషి నన్ను తిట్టినా ఓ మనిషి ఎందుకు తిట్టాలి, ఓ డిప్లొమాటిక్గా సూపర్ సార్ అనేసి పక్కకెళ్ళి మన గురించి ఒక వ్యంగ్యంగా నవ్వచ్చుగా, కామెంట్ చేయొచ్చుగా, చేయలే.
నవ్వచ్చు,
తిట్టారంటే అర్థం ఏంటి? అరే అది అరే కన్సర్న్ ఏమయ్యా హాయిగా ఉండకుండా ఇదేంటి అని అంటారే, ఆ కన్సర్న్ అది నాకు తెలిసి వేరే వ్యాపారంలో ఉందో లేదో నాకు తెలియదు.
కన్సర్న్. ఏమో ఈ సినిమాలు ఏమవుతాయో ఏంటో అవును. ఇదొక పద్ధతి అండి, ఇదొక పద్ధతి. బట్ కాంపిటీషన్లోకి వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు మీరు సడన్ ఎంట్రీ, జింబో నగర్ ప్రవేశం లాగా మీరు సడన్ గా బాలకృష్ణ గారి క్యాంప్ లోకి సడన్ గా ఊడిపడ్డారు.
అవునండి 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 అవునండి
అప్పుడు ఎంతో కొంత రెసిస్టెన్స్ ఉంటుందండి.
అవునండి అవును.
ఉండకుండా అయిపోయింది, బాలుగారు వెనకతలు ఉన్నారు, నేను చాలా అదృష్టవంతుడిని, అమ్మవారు నన్ను కరుణించింది, ఇవన్నీ మాటలు వేరే.
కానీ అండి అప్పుడు మురళీమోహన్ గారి
కానీ ఒక రెసిస్టెన్స్ ఉంటుంది.
గురించి చెప్పుకోవాలి. మురళీమోహన్ గారు ముగ్గురు మిత్రులు అవన్నీ ఇప్పుడు నేను డేట్లోని శోభన్ బాబును మీకు గుర్తుందా? మురళీమోహన్ శోభన్ బాబును మాయ చేశారు, పెద్ద హిట్ అది.
చంద్రబాబు గారు.
అప్పుడంతా మేము డేట్లు గీట్లు వ్యవహారాలు యాక్టివ్గా ఉండేవాడిని. మా జయవేర్ కిషోర్ అప్పుడు ఈపీ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్.
అవును, జయవీర్ కిషోర్.
అప్పుడు నేను ఆయన కూడా ఇది విని, బాలయ్యతో ఏంటి సార్ బ్రహ్మాండ సినిమా చేస్తున్నారు, సూపర్ సార్, చాలా కొత్త యూనిక్గా ఉంది, మనం వినటానికే యూనిక్గా ఉంది, my best wishes to అని మనస్ఫూర్తిగా ఆయన కూడా అప్పుడు చాలా పిలిచారు. నాయుడు గారు ఎస్పెషల్ రామానాయుడు గారితో కూడా చేసాం. జాగ్రత్త అయ్యా బాబు మీరందరూ, ఆయన ఎంతంత కన్సర్న్ ఫీల్ అవుతూ మాట్లాడేవాడు ఆ మహానుభావుడు. ఇలా అందరితోనూ మనం అన్నీ చేసాం. ఎప్పుడైతే ఒక్కసారి 3 షెడ్యూల్స్ మారి ఇక్కడ ఇంకా రాయల్ మ్యాటర్స్ జరుగుతున్నాయో ఒక క్యూ కట్టినట్టుగా ప్రతి వాళ్ళు, అది మహానుభావుడు రాజ్ కుమార్ గారు అయి ఉండొచ్చు, మన వెంకటేష్ గారు, రాఘవేంద్రరావు గారు, నాగార్జున గారు, what not అంటానే ప్రతి ఒక్కళ్ళు సెట్కి వచ్చి చూసి, అజారుద్దీన్ వచ్చారు, చాలామంది వచ్చి ఏదో క్యూ కట్టినట్టు, ఏంటి దర్బార్లు ఏంటి అసలు, ఆయన గెటప్లు ఏంటి బ్రహ్మాండం అని అందరు కావాలి, ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది ఒక ఇంట్రెస్ట్ అది అండర్ ప్రొడక్షన్లోనే క్రియేట్ చేసింది. చాలా జాగ్రత్తగా నేను చాలా హ్యాపీ ఫీల్. నాగేశ్వరరావు గారు అయితే అసలు ఆల్మోస్ట్ ఆయన ప్రతిరోజు స్టూడియోలో ప్రతిరోజు కరపుచ్చుకు తిరుగుతూ ఉండేవారు కదా, ఆయన అన్ని లోపలికి చూస్తూ బయటికి వెళ్తేనేమో మనకి ఇది చైతన్య, మన ఇతను నాగార్జున నేను అమల గారిది ప్రియదర్శన్ సినిమా గుర్తు చైతన్య అది జరుగుతుంది.
తిరుగుతుండేవారు. ప్రియదర్శి చైతన్య
అక్కడ వాళ్ళేమో బయట సెట్, మనం అన్ని లోపల సెట్, జనం, మనమంతా గెటప్లు సెటప్లు, వాళ్ళేమో యూత్ ఇదంతా, అలా అందరం కలిపి.
లోపల అంటే రెసిస్టెన్స్ ఎక్కడ రాలేదు మీకు?
ఇక్కడ
అంటే ఈ సినిమా ప్రాజెక్టుని తప్పించే ప్రయత్నం కానీ అలాంటివి ఏం జరగలేదు.
అస్సలు లేదండి, అస్సలు లేదు. ఆ పాజిటివ్నెస్ వెళ్ళింది, చక్కగా జరిగింది. మంచి రిలీజ్ చేయగలిగాను. జూలై 18 మీకు తెలుసు, అది 1991.
గుర్తుంది నాకు, ఎందుకంటే మేము రెగ్యులర్ కవరేజ్ చేసాం కదా జ్యోతిచిత్రలో.
హాయిగా దీన్ని 100 days function కూడా మేము అడయార్ గేట్లో చేసాం.
అవును, గుర్తుంది నాకు.
చాలామంది పిలుద్దాం అనుకున్నాం, అప్పుడు లేరు. మా విజయశాంతి గారు వచ్చారు. యాక్చువల్గా విజయశాంతి గారు ఈ సినిమాకి నేను చేస్తాను నేను చేస్తాను అని చెప్పి ఆవిడ మహా ఇంట్రెస్ట్ చూపించింది.
అవునా?
కానీ నేను నిజంగా మిస్ అయ్యానండి. ఎందుకంటే పాపం అంత దాకా వచ్చి అక్కడ దేవప్రసాద్ గారు కొంచెం అడ్డుపడ్డారు. ఎందుకంటే పక్కన లారీ డ్రైవర్ జరుగుతుంది, విజయశాంతి నెక్స్ట్ కమిట్మెంట్ పిఏపి వాళ్ళ తల్లిదండ్రులు,
విజయశాంతి గారు. ఆవిడే, అందులో కూడా విజయశాంతి గారే.
వరుసగా విజయశాంతి అయిపోతుంది. ఇంకెవరైనా చూద్దాం అనుకున్నా. అప్పటికి రాధా గారు కొంచెం లావ్ అయిపోయింది.
ఓకే.
రాధ గారు ఇంకా కామెడీలో చూసే టైంలో శ్రీరామ్ సజెషన్ అమ్మాయి Mohini, but she looks good. ఆ క్యారెక్టర్ వరకు అమ్మాయి హ్యాపీగా చేసేసి వెళ్ళిపోయింది. మోహిని కొత్త అమ్మాయిని తీసుకురావడం జరిగింది.
మోహిని చేసింది,
బట్ what ever,
ఏం పాటలండి, ఏం పాటలండి అసలు,
చాలా మంచి పాటలు. దాంట్లో రాజు సుందరాన్ని నేను ఇంట్రడ్యూస్ చేసాం మేము, మా సినిమా ద్వారా ఇంట్రడ్యూస్ అవ్వబడ్డాడు అతను.
రాజు
దానికి సుందరం గారు అనుకున్నాం. ప్రభుకేమో ప్రభుదేవమ్మ 2 పాటలు చేశాడు, రాసలీల వేళ సెంచరీలు కొట్టే, తర్వాత ఈ సుందరం మాస్టరు ఈ సాంగ్ సురమోహము నాట్య ప్రదర్శన ఉంటుంది కదా, కాంపిటీషన్.
సెంచరీలు కొట్టే.
అప్పుడు రాజు సుందరానికి, మాస్టర్ మీరు పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, రాజుని కూడా అసిస్టెంట్గా ఉండేవాడు అప్పుడు. అంటే చేసేద్దాం అంటే మీ ఇష్టం అన్నాడు. అది Raju Sundaram first song, introduction.
first song
మనం అంటే మన బ్యానర్ ద్వారా ఇంట్రడ్యూస్ అయిపోయాడు.
అవునండి.
ఆ తర్వాత 2-3 సార్లు అతనే అన్నాడు, సార్ మీ ద్వారా ఇంట్రడ్యూస్ అయ్యానంటాడు. భలే నీ అదృష్టం.
మీరు సైలెంట్ గా చాలా పనులు చేశారు సార్ ఇండస్ట్రీలో, మర్చిపోలేని పనులన్నీ చేశారు మీరు, సైలెంట్ గానే ఉంటారు కానీ ఆ పాట కూడా చాలా జిక్కి గారి చేత పాడించడం, అది ఎవరి చాయిస్ అండి?
అది 100% రాజా గారి.
అవునా?
నేను ఇంకొక రకంగా చెప్పాలంటే నేను కొంచెం అంటే వాళ్ళ దగ్గర మాట్లాడేంత సీన్ ఏం లేదు, కానీ నాకు బాలు గారు ఆయన ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు, బట్ సంగీతం గారు చాలా థ్రిల్ ఫీల్ అయ్యారు. సంగీతం గారును ఓ జిగ్గి గారితో పాడితే మనకు అసలు ఆ పర్టికులర్ గా ఆ పీరియడ్ కొంచెం ఓల్డ్ వాయిస్ సార్ అంటే అయ్యయ్యో ఏ కృష్ణ నీకు మ్యూజిక్ పట్ అంటే నాకు నిజంగానే వాళ్ళ ఆ స్టాల్వర్డ్స్ ముందు మనకి ఏం తెలుసు అదే మాట్లాడాలి, కానీ మిగతా కాదు.
పీరియడ్ అవును కదా
బట్ ఏం వర్కౌట్ అయిందండి
బాబు అసలు అజరామరమైన
తర్వాత మన కృష్ణవంశీ మురారీలో కూడా పాడించాడు.
మురారీలో కూడా పాడించాడు. ఆవిడ కంబ్యాక్ కదా, చాలా రోజులు గ్యాప్ తర్వాత జిక్కి గారు పాడడం, అదంత పెద్ద హిట్ అవడం.
అలా
అయితే మీరు ఇందులో ఇంకొక పాయింట్ అండి,
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.